ప్రతి మనుషునికి కూడా ఆశ్రయదుర్గమైన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆ దేవుడు ఆదరించినట్లుగా ఏ మనుషుడు కూడా ఆదరించలేడు. ఆ దేవుడు ఓదార్చినంతగా ఏ దేవుడు ఓదార్చలేడు. ఆ దేవుడు భద్రపరిచినంతగా ఏ వ్యక్తి కూడా భద్రపరచలేడు. అంతటి ప్రేమ కలిగిన వ్యక్తి ఆయన ప్రకటిస్తున్న దేవుడు. ఆయన ఆశ్రయదుర్గమైన దేవుడు. పాత నిబంధనలో ఆశ్రయము అనేది లేకపోవటం చూసి దేవుడు ఒక వ్యక్తికి ఆశ్రయపురాలు రెడీ చేయమని చెప్తాడు. ఏం రెడీ చేయమని చెప్తాడు? ఆశ్రయపురాలు రెడీ చేయమని చెప్తాడు. నిరాశ్రయులకు అవసరమది. ఆ నిరాశ్రయులు ఇప్పుడు ఆ యొక్క ఆశ్రయదుర్గముగా పిలువబడుతున్న దేవుని ద్వారా రాయబడిన, కట్టించబడిన ఆశ్రయదుర్గాలలో వెళ్ళాలి అని.